దేశంలో ఏ ప్రభుత్వం అందించని అభివృద్ధి సంక్షేమ పథకాలను తమ ప్రభుత్వం అందిస్తుందని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరీఫాతీమా అన్నారు. 53, 55 డివిజన్లలో అర్హులైన లబ్ధిదారులకి మంగళవారం లూర్దు స్కూల్లో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. నూరీఫాతీమా అతిథిగా హాజరై లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అందజేసిన అనంతరం మాట్లాడుతూ Guntur తూర్పు నియోజకవర్గంలో 33,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని చెప్పారు. Ycp నాయకులు గులాం రసూల్, కార్పొరేటర్లు దూపాటి వంశీ, అంబేద్కర్ తో పాటు ఇతర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur తూర్పులో 53వ వార్డు, 55వ వార్డులో ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి వాళ్ళందరికీ చేతికి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు మీరు చూసుకుంటే వాళ్ళ చేతికి దాదాపుగా 5 లక్షలు విలువ చేసే భూమిని, 1 సెంటు భూమి వాళ్ళ ఆడవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏ ప్రభుత్వం చేయలేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించి చేసి చూపించారు. ఒక మాట ఇచ్చాము అని అంటే మాట తప్పకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతం ప్రకారంగానే ఈ రోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఇళ్ల పట్టాలన్నీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి ఇవ్వడం జరిగింది. Guntur తూర్పులోనే 33,000 ఇళ్లలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క వార్డులో 1200 నుంచి 1300 వరకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఈ విధంగా ఈ దేశంలోని ఎక్కడ చేయనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఎందుకనంటే ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న దృష్టి, అలాగే ప్రజల పట్ల ఆయనకి పేదవాళ్ళు పేదవాళ్ళగానే ఉండకూడదు, ఉన్నత స్థాయికి వెళ్ళాలి, చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆశయం, ప్రతి ఒక్క ఆడబిడ్డ కోరిక ఇల్లు ఉండాలని చెప్పి ఆ ఇళ్ల పట్టా ఇవ్వడం జరిగింది. చాలా చోట్ల వరకు ఇల్లు కట్టి ఇవ్వడం కూడా జరిగింది. కొన్ని కట్టాల్సినవి కట్టి ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట ప్రకారంగా ఇచ్చారో ఆ మాట ప్రకారంగా చేసి చూపించారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆడవాళ్ళు కానీ లేకపోతే ఉన్న కోట్లాది మంది జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నాము. ఎంతో మంది పొత్తులు పెట్టుకొని వస్తున్నారు పార్టీలు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంది ప్రజానికం మాత్రమే. ఆయన ప్రజా ఆదరణ ఒక్కటే తీసుకున్నారు. ఎందుకనంటే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందించారు. మరి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలని, అలాగే Guntur తూర్పులో మరి Yscrcpకి ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.